ఎకరాలకు పంటలు కాపాడే అవకాశం ఉంది. ఈ రోజు కూడా గోదావరి జలాలు సముద్రం పాలవుతా ఉన్నాయి. ఈ రోజు కూడా నీళ్లు సముద్రంలోకి వెళ్తా ఉన్నాయి. ఆ నీళ్లను లిఫ్ట్ చేసి కొన్ని లక్షల ఎకరాల్లో పంట కాపాడే అవకాశం ఉంది కదా. అంటే దీన్ని ప్రభుత్వము గుడ్డి వ్యతిరేకతతో, కేసీఆర్ గారి మీద కోపంతోనో, బీఆర్ఎస్ పార్టీ మీద కోపంతోనో తెలంగాణ రైతులకు అన్యాయం చేయొద్దని నేను కోరుతా ఉన్నా. ఇవాళ కాళేశ్వరంతో ఒక ఎకరా బారలేదని ఆ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏంది నీళ్లు కాళేశ్వరం నీళ్లు కావా? పండే పంట కాళేశ్వరం పంట కాదా? అసలు ఈ ప్రాంతంలో మాకు 400, 500 ఫీట్లు వేస్తే కూడా చుక్క నీళ్లు చేయి కావు, బోర్లలో నీళ్ళు కావు, బావులన్నీ ఎండేవి. ఈరోజు ఎటు చూసినా లక్షల ఎకరాలు పచ్చటి పంటలు పండుతున్నాయి. మల్లన్న సాగర్ కింద, కొండపోచమ్మ సాగర్ కింద, రంగనాయక సాగర్ కింద, అనంతగిరి కింద ఈ పండే పంటలు కాళేశ్వరం ఫలితం కాదా? అంటే మీరు కళ్ళుండి కళ్ళు లేని కబోదుల్లాగా, చెవుండి వినలేని చెవిటి వాళ్ళలాగా మాట్లాడితే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఇప్పటికైనా ఇంకా కొన్ని పంట కాలువలు పెండింగ్ ఉన్నాయి. ఆ పంట కాలువలు తవ్వండి, ఆ కుంగిన ఒక పిల్లర్ను మరమ్మతు చేసి లక్షల ఎకరాలకు పంటకు నీళ్లు ఇవ్వండి. ఇవాళ ఒక రైతులతో పాటు మత్స్యకారులకు టన్నుల కొద్ది చేపల ఉత్పత్తి జరుగుతుంది. అందరికీ మేలైనటువంటి ఈ ప్రాజెక్టును ఇవాళ తెలంగాణకు వరప్రదాయని. హైదరాబాద్ త్రాగునీరైనా, మూసిలోకి స్వచ్ఛమైన గోదావరి జలాలు ప్రవహించాలన్నా అది దానన్నిటికీ కాళేశ్వరమే మనకు ముఖ్యమైనటువంటిది. అందులో ఇప్పటికైనా పిచ్చి మాటలు మానండి. ఇలా ఇంత మంచిగా ఒక పంపు ఎట్లా పోస్తే చూస్తుంటే సముద్రం ఒక నది ప్రవహించినట్టుగా నీళ్లు బయటకు వస్తున్నాయి రంగనాయక సాగర్ నుంచి. మరి ఇది కాళేశ్వరం కాకపోతే ఏంటి? కాళేశ్వరం కూలిపోయిందని పిచ్చి మాట్లాడేటోళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, నిజాలు మాట్లాడండి, లేదంటే చరిత్ర మిమ్మల్ని క్షమించదు.